Hi friends, welcome to Nana cycle vlogs. Friends, ఇప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ రైడ్ స్టార్ట్ చేశాను. ఈరోజు ఈ ఫ్లెక్సీ తయారు చేయడం వల్ల, పైగా ఒకటి స్టిక్ ఒకటి కొన్నాము. ఆ స్టిక్ కొనటం వల్ల, ఇది ఫ్లెక్సీ తయారు చేయడం వల్ల లేట్ అయింది. ఈరోజు మాకు నైట్ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు బయలుదేరాము. మా ఊరు కొలిమేరలో ఉన్నాను. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మనం చిన్న తిరుపతి వెళ్తాం ఈరోజు. ఇదిగోండి ఇది మా చిన్న తిరుపతి రోడ్డు, ఇది అటు వెళ్తే ఏలూరు. ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్తున్నాం మేము. నైట్ అక్కడికి వెళ్ళేపాటికి ఎనిమిది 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 తొమ్మిది అవ్వచ్చు. ఈరోజు అక్కడ నైట్ స్టే అయిపోయి మార్నింగ్ అక్కడ నుంచి రైడ్ స్టార్ట్ అవుతుంది. రేపు నుంచి కంప్లీట్ రైడ్ స్టార్ట్ అవుతుంది. కొద్ది సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్ళే వరకు మీకు మా రోడ్ ఎలా ఉంటుంది మొత్తం చూపిస్తాను. ఇక్కడ ఎవడన్నా తిరిగినా అడిగేవాడు లేడు, ఎందుకంటే ఇది నా ప్రాణంతో తెలగాట పడుతున్నాను నేను. చేసేది ఒక మంచి కాన్సెప్టే, కొద్ది సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? రైడ్ స్టార్ట్ అయ్యాము. చలో తిరుపతి, చిన్న తిరుపతి, ద్వారకా తిరుమల అంటారు మా సైడు. చిన్న తిరుపతి అంటే చిన్న వెంకటేశ్వర స్వామి. మన పెద్ద వెంకటేశ్వర స్వామి మన చిత్తూరులో ఉన్నారు కదా, చిన్న వెంకటేశ్వర స్వామి మా ఇక్కడ తాడేపల్లి కూడా ఏలూరు మధ్య సెంటర్ లో ఉంటారు. ఆయన దేవుని దగ్గర ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, రండి. ఓకేనా? కొత్తగా రోడ్డు పోసారు మా చంద్రబాబు గారు సార్ వచ్చిన తర్వాత రోడ్డు పోసారు కొత్తది. ఇప్పుడు రోడ్లు మా రోడ్లు కొద్దిగా మంచిగా తయారవుతున్నాయి, కొత్తగా రూపుదిద్దుకుంటున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ వరకు లైటింగ్, ఇక్కడ నుంచి మొత్తం మొత్తం చీకటి. తాడిచర్లకి రీచ్ అవుతున్నాను. ఇంకో టూ కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు ఒక ఫోర్ కిలోమీటర్స్ నడుస్తుంటాను నేను. ఇంకొక వన్ కిలోమీటర్ వెళ్తే తాడిచర్ల వచ్చింది. ఇదిగోండి మా ఊరు కనపడుతుంది కదా, అదే తాడిచర్ల. రండి. ఈ రోజు తారీఖు పదిహేడు జనవరి. ఈ రోజేమో మనం ఇక్కడ రైస్ స్టార్ట్ చేసాము. వచ్చే నెలలో ఎక్కడ ఉంటామో తెలియదు, వచ్చే సంవత్సరం ఎక్కడ ఉంటామో తెలియదు. కానీ మన ధ్యేయం ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరగడం. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆల్రౌండ్ కాలి నడకతో తిరగాలి. ఎప్పుడెప్పుడు ఎక్కడున్నానా, ఏంటి ఎక్కడ పడుకున్నా అని ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తా ఉంటాను. చూస్తానండి, కొద్దిగా నన్ను సపోర్ట్ చేయండి. నేను చేసే కాన్సెప్ట్ కూడా మీకు రేపు చెప్తాను. నా కాన్సెప్ట్ మంచిదే, నలుగురు ఉపయోగపడే.
ఇప్పటికి ఫోర్ కిలోమీటర్స్ వచ్చాం కదా, ఇప్పటికి ఒక మాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకొక వన్ అవర్లో చేరుకుంటాం తిరుపతి, చిన్న తిరుపతి. నైట్ అక్కడ స్టే అయ్యి మార్నింగ్ చలో. నా కాన్సెప్ట్ ఏంటంటే మన చిన్న తిరుపతి నుంచి ఏలూరు, ఏలూరు మీద నుంచి అటు సైడ్ కర్నూలు, ఒంగోలు, కర్నూలు అటు సైడ్ నుంచి అనంతపురం వెళ్ళి మళ్ళీ అటు నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకొని ఇలా వద్దామని. మీరేమనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? అనంతపురం వెళ్తాము, అనంతపురం సైడ్ వెళ్ళి గుంటకల్ అటు సైడ్ వెళ్ళి అటు నుంచి మళ్ళీ ఇలా తిరుక్కొని మళ్ళీ ఇలాగ వచ్చి మళ్ళీ ఇలాగా మన కాకినాడ, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం అటు సైడ్ పైకి వెళ్తాము. తర్వాత మళ్ళీ ఇంకా మన డిస్టెన్స్ మళ్ళీ తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం. రాజమండ్రి నుంచి ఇలాగ వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. అసలు మన మన కాన్సెప్ట్ అయితే అది, అలా తిరుగుదాం అనుకుంటున్నా. మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి, దాని ప్రకారం నేను ఆలోచిస్తా. ఇంకా సంవత్సరం పట్టుద్దో తెలియదు, సంవత్సరం పట్టుద్దో తెలియదు. ఇల్లు వదిలిపెట్టి వచ్చాను, ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగిన తర్వాత ఇంటికి వెళ్తాం మళ్ళీ. ఒకవేళ పోతే ప్రాణం పోయినా చెప్పలేవు, ఎందుకంటే మనం నడిచే దారి రోడ్డు, ఎవడు గుర్తాడో తెలియదు, ఎక్కడ ప్రాణం పోద్దో తెలియదు. సపోర్ట్ చేయండి. మేము తాడిచర్ల వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు తాడిచర్లలో ఉన్నాము. మా ఊరు నుంచి తాడిచర్ల ఐదు కిలోమీటర్లు, ఇక్కడ నుంచి చిన్న తిరుపతి ఐదు కిలోమీటర్లు. కరెక్ట్ సెంటర్లో ఉన్నాము ఇప్పుడు మేము. దాహం వేసింది, వాటర్ తాగేసి కొంచెం వాటర్ తాగి రైడ్ స్టార్ట్ చేద్దాము. నేను అనుకున్నాను ఇంటికాడ వాటర్ బాటిల్ పెట్టుకుందాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను. ఆడ ఇక్కడ వాటర్ తాగేసి రైడ్ కంటిన్యూ చేద్దాము. ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి వన్ అవర్ పట్టింది, ఇంకో వన్ అవర్ టూ అవర్స్ అనుకున్నా, మినిమం టూ అవర్స్. పైగా ఇది చీకటి కదా, చీకటి వల్ల ఇబ్బంది అయిపోతుంది. అదే మనకు పగలనుకోండి డబ్ డబ్ స్పీడ్ స్పీడ్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు. చీకటి వల్ల కొద్దిగా కళ్ళలో లైటింగ్ పడుతుంది ఒకటి, మళ్ళీ మా రోడ్డు కూడా కొద్దిగా అంత నీట్ కనపడలేదు కదా చీకటి వల్ల. కొద్దిగా మిల్లి నడుచుకుంటూ వస్తున్నాం, మాటలు అనుకుంటే మిల్లి నడుచుకుంటూ వస్తున్నాము చీకటి కొనటం వల్ల. వాటర్ పెడతాను నేను రెండు గ్లాస్ ఇచ్చింది. చూస్తారు మాకు ఈ బాధలు. జీవితంలో ఏదో సాధించాలంటే కష్టపడాల్సిందే, తప్పదు. ఇప్పటికి ఎనిమిది కిలోమీటర్ వచ్చాము, నడవలేక కొంచెం కూర్చున్నాము ఇక్కడ. బల్ల ఎక్కడ దొరుకుతుంది, బల్ల ఎక్కడ దొరుకుతుంది అంటే ఇక్కడ దొరికింది బల్ల రోడ్డు పక్కన. ఇక్కడ కూర్చున్నాము. కాలు విపరీతంగా నొప్పి వస్తుంది, ఎందుకంటే నడక మనకు అలవాటు లేదుగా. పైగా బూట్లు లోపల మర్చిపోయా నేను, బూట్లు చూడండి లోపల మర్చిపోయా, నొప్పి వచ్చేస్తుంది కాలు, మామూలుగా నొప్పి రావట్లేదు.
ఇప్పుడే ఎంత బాధపడుతుంటే రేపు ఆంధ్రప్రదేశ్ అంతా తిరగలమంటారా? కానీ తిరుగుతాను ఏదో రకంగా, నా ప్రాణం పణం నా ప్రాణం పణంగా పెట్టని తిరుగుతాను. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇక మనం ఏదో ఒకటి జీవితంలో ఏదో సాధించాలి, తప్పదు. నా ద్వారా పది మందికి మంచి జరిగితే చాలు నాకు, అది నా మనసు తృప్తి అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక రెండు కిలోమీటర్ ఉంది, ఏదో రకంగా చేరుకుంటాము. టైం ఇప్పుడు ఎయిట్ థర్టీ అయింది, ఇంకా నైన్ కల్లా చేరుకుంటాము, హాఫ్ అన్ అవర్ చేరుకుంటాము. చేరుకుని ఇంకా రెస్ట్ తీసుకొని రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి వ్లాగ్ స్టార్ట్ చేస్తాము. సంవత్సరం, సంవత్సరంన్నర, సంవత్సరం మూడు నెలలు, సంవత్సరం రెండు నెలలు ఎంత ఎంత పడుతుందో చెప్పలేము. కానీ రోజుకి ముప్పై కిలోమీటర్ ముప్పై ఐదు కిలోమీటర్ వరకు రైడ్ చేస్తాము. మినిమం నలభై కిలోమీటర్ అనుకుంటున్నా. కానీ ఒకవేళ ఒక రోజు నడవగలిగితే ఒక నడవలేం కదా. ముప్పై ఐదు కిలోమీటర్ టార్గెట్ పెట్టుకున్నాను, డైలీ ముప్పై ఐదు కిలోమీటర్లు. మనం ఇక్కడ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇది అనంతపురం చివరి దాకా, మళ్ళీ అటు నుంచి మళ్ళీ విజయవాడ మీద నుంచి మళ్ళీ ఇలాగొచ్చి మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ ఇటు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పలాస అటు సైడు, మళ్ళీ అటు నుంచి మళ్ళీ ఇలాగ వచ్చి రాజమండ్రి నుంచి మళ్ళీ వచ్చి మన ఇక్కడ మన చిన్న తిరుపతితో రైడ్ ఖతం అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. నా ద్వారా మీకు ఏదో రకంగా మీకు మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా సరే మన తెలుగు ప్రజలకి ఏదో ఏదో ఒకటి జరుగుద్ది, నమ్మండి. ఓకేనా, ఏదో ఒక సాయం జరుగుద్ది, నన్ను హామీస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, welcome to Tirupati. Tirupati అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ దగ్గరికి వచ్చాము. ఇదిగోండి ఈ పక్కన కనపడుతుంది కదా, అదే తిరుపతి బస్ స్టాండ్. ఎట్టకేలకి ఈరోజు విజయవంతంగా మా రైడ్ కంప్లీట్ అయింది. ఇదిగోండి ఇక్కడ నుంచి పడుకోవడానికి ఇంకో రెండు కిలోమీటర్ వెళ్ళాలి. అక్కడ పైన పైన పెద్ద హాల్ ఉంటుంది పడుకోవడానికి. కొండ మీదకి వెళ్ళాలి. ఇలా కిందకి వెళ్ళిన తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత భీమడల్లి రూట్ రూట్ ఉంటుంది. ఆ రూట్ నుంచి మరి రైట్కి వెళ్ళి ఇంకో పైకి వెళ్ళాలి కొండ మీదకి. అక్కడ మనం పడుకోవడానికి సత్రాలు ఉంటాయి. సత్రం అంటే ఒక పెద్ద సత్ర హాల్లా ఉంటుంది, అక్కడ పడుకోవచ్చు. ఇంకా మనకి ఇప్పుడు టైం తొమ్మిది అయింది, రెండు గంటలు పట్టింది రావడానికి అక్కడి నుంచి ఇక్కడికి పది కిలోమీటర్లు. ఎందుకంటే చీకటిగా ఉంది కదా, కొద్దిగా చూసుకొని చూసుకొని వచ్చాము. పైగా ఫస్ట్ రోజు కదా, కొద్దిగా టైర్డ్ అయ్యాము. కాళ్ళు నొప్పులు వస్తున్నాయని అక్కడ కూర్చొని కూర్చొని వచ్చాము. తొమ్మిదింటికి రెండు గంటలకి పది కిలోమీటర్లు వచ్చాము. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఒక రెండు మూడు కిలోమీటర్లు నడవాలి, అది ఒక హాఫ్ అన్ అవర్ పట్టుద్ది, minimum one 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 hour పట్టుద్ది. పడుకున్నప్పటికి పది అవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, రండి. ఎట్టకేలకి ఈరోజు మా రైడ్ విజయవంతంగా కంప్లీట్ చేసాము. రేపొద్దున్న ముప్పై ఐదు కిలోమీటర్ అనుకుంటున్నాము. రేపు సైడ్ రేపు మనం భీమడోలు వెళ్ళి భీమడోలు నుంచి ఏలూరు ఏలూరు సైడ్ వెళ్ళాలి. ఏలూరు నుంచి మనం అటు సైడ్ వెళ్ళాలి. ఏలూరు సైడ్ నుంచి గుంటూరు, గుంటూరు మీద నుంచి ఇంకా అటు పోతాము. కర్నూలు, ఒంగోలు, అనంతపురం అటు సైడ్ పోతాము ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, Dwaraka Tirumala bus shelter. మన ఆంధ్ర వాళ్ళు చిన్న తిరుపతి రావాలంటే మనం ముందుగా <laughs> విజిట్ చేయాల్సింది బస్ స్టాండ్ ద్వారకా తిరుమల.
ఇక్కడ ఏరియా మంచి బాగుంటది, మంచి పీస్ఫుల్ గా బాగుంటది మనకి. ఇక్కడ జనాలు కూడా మంచిగా ఉంటారు, మంచిగా పలకరిస్తారు. Welcome to Tirupati. చూడండి, ఇటు నుంచి కూడా మనం కొండ మీదకి వెళ్ళొచ్చు. ఇటు సైడ్ వెళ్తే డైరెక్ట్ గా మనం గోశాల ఏనుగు ఏనుగు దగ్గరికి వెళ్ళొచ్చు. ఇటు సైడ్ వెళ్తే డైరెక్ట్ గా పైకి వెళ్ళిపోవచ్చు ఇటు సైడ్ కూడా. కానీ ఏంటంటే మనం మెయిన్ గుడికి టెంపుల్కి వెళ్ళాలంటే అటు సైడ్ వెళ్ళాలి. ఇక్కడ ముప్పై అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది. నేను చిన్నప్పుడు కట్టేది అది. నేను అప్పుడు నేను పుట్టాను తెలియదు. నేను చిన్నప్పుడే ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఆడుకునే వాళ్ళు వచ్చి చిన్నప్పుడు చక్కగా. ఇప్పుడైతే ఈ చుట్టుపక్కల అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి. మేము చిన్నప్పుడు అయితే అన్ని బిల్డింగ్లు లేవు ఇక్కడ. ఆంజనేయ స్వామి గుడి మంచి అట్రాక్షన్ కనపడేది నేను చిన్నప్పుడు. ముప్పై అడుగుల విగ్రహం మేము చిన్నప్పుడు మంచి అట్రాక్షన్ ఉండేది. ఆ గుడి విగ్రహం దగ్గర మేము ఆడుకునే వాళ్ళు మేము చిన్నప్పుడు. ఇంత అప్పుడు ఎంత ఎంత ఉన్నాం మేము, ఇప్పుడు ఎంత అయిపోయాం ఏకంగా. మేము చిన్నప్పుడు ఈ విగ్రహం చిన్న దగ్గర ఆడుకునేవాళ్ళు. ఎందుకంటారా, మాది ఇక్కడ కాదు, మాది దగ్గర పది కిలోమీటర్ డిస్టెన్స్ లో మా ఊరు. అయితే మా చిన్నప్పుడు మా మామయ్య చిన్న తిరుపతి మిషన్ మిషన్ కుట్టేవాడు. అదిగోండి ఆ షెడ్ ఆ షెడ్ కనపడుతుంది కదా, రేకులు అది ఆ రేకులు కనపడుతుంది కదా, ఆ షాప్ ఉంది. ఆ షాప్ లో మా మామయ్య చిన్నప్పుడు ఆ షాప్ రెంట్ తీసుకొని అక్కడ మిషన్ కుట్టేవాడు. అప్పుడు ఈ షాప్ ముందే ఈ విగ్రహం కనిపించేది కదా మాకు. నేను చిన్నప్పుడు నాకు చాలా గుర్తు, ఇక్కడికి వచ్చి ఆడుకునేవాడిని నేనైతే. ఇప్పుడేమో మా మామయ్య ఇక్కడ ఉండలేదు, వేరే వేరే దగ్గర ఉంటున్నారు. మేము మా ఊరు మా ఊరు దగ్గర ఉంటున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. కానీ మేము చిన్నప్పుడు ఎంత ఉన్నప్పుడు విగ్రహం అంతే ఉంది, మేము ఎంత ఉన్నప్పుడు విగ్రహం అంతే ఉంది. ఎందుకంటే విగ్రహం సైజు పెరగదు కదా, <laughs> మనం పెరుగుతాం, అంతే తేడా. చూస్తున్నారా, ఎట్టకేలకు గోపురం కాడికి వచ్చాము. ఆ గోపురం లోపల గర్భగుడి ఉంటది. మనం ఈరోజు ఎక్కడ స్టే అయిపోతాము. ఇక్కడ స్టే అయిపోయి మార్నింగ్ మొత్తం తిరిగి ఒక రౌండ్ చూపిస్తాను. చూపించి మళ్ళీ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం రైడ్. ఓకేనా ఫ్రెండ్స్? రేపు పొద్దున్న మన కాన్సెప్ట్ ఏంటి ఏంటనేది నేను రేపు మీకు చెప్ క్లారిటీ చెప్తాను. ఓకేనా? కొత్తగా కొత్తగా కడుతున్నారు ఇది. ఇది ఇటు సైడ్ రెండు కొత్తగా కడుతున్నారు. ఇది కట్టి మూడు సంవత్సరాలు అయింది. ఇది రైలు.
రైడ్ స్టార్ట్ అయింది, బయలుదేరుతున్నాము. దర్శనం కూడా అయిపోయింది, చేస్తాం, అయిపోయింది. చెప్పుకున్నాము మంచిగా మా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే మళ్ళీ వస్తామని చెప్పుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు బయలుదేరుతాం. ఈ బెండోలు వెళ్ళి బెండోలు నుంచి వెళ్దాం, ఓకేనా?